అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome to my channel Swathi S J G life vlog. ఈరోజు నా ఈ వీడియో ద్వారా పుట్టిన మనిషి మరణించక తప్పదు, మరణాన్ని ఎవ్వరూ ఆపలేము. అయితే ఒక వ్యక్తి మరణిస్తే ఈ పదకొండు మంది ఏడుస్తారటండి. ఎవరో చూద్దామా? అయితే ఇంట్లో వాళ్ళు, ఇతర బంధువులు దుఃఖిస్తారు మనిషి మరణిస్తే. నిజంగా వాళ్ళు కాదటండి ఏడ్చేది. ఆ పదకొండు ఏంటో చూద్దామా? జ్ఞానేంద్రియాలు ఐదు, కర్మేంద్రియాలు ఐదు, మనస్సు, ఇవంట పడి పడి దుఃఖిస్తాయి. జ్ఞానేంద్రియాల్లో మొదటిది శరీరం, అది వణుకుతుంది. రెండవది కన్ను, అది కన్నీరు కారుస్తుంది. మూడవది చెవి, అది ఎవరెవరు ఏం మాట్లాడుతున్నారో దాన్ని విని పంచుకునే శక్తిని తాత్కాలికంగా కోల్పోతుంది. నాలుగవది నాలుక, దేనిని తినాలనే ఊహలోనే లేక ఏది రుచించకుండా చేసుకుంటుంది. ఐదవది ముక్కు, ఉచ్ఛ్వాస నిశ్వాసాలని బరువుగా చేస్తుంది. ఇక కర్మేంద్రియాలు ఐదింటిలో మొదటిది మాట, మాట్లాడటానికి నోరు పెగలనే పగలదు. రెండవది పాణి అంటే చెయ్యి, ఏమి చెయ్యాలో తనకు తోచదు, అందుచేత చెయ్యి ఆడదు. మూడవది పాదం, కాలు, ఎక్కడికి వెళ్ళాలంటూ ఉత్సాహాన్ని చూపనే చూపదు. నాలుగు ఐదు విసర్జక అవయవాలు, అవి దాదాపు పనిచేయవు. ఇంకా ఇక మనసంటారా, ఈ జ్ఞానేంద్రియం కర్మేంద్రియాలను అదుపు చేయలేకపోతుంది. వ్యక్తికి సంబంధించిన పరిచయంతో ఏ ఏ పరిచయాలు జరిగాయో వాటిని తలుచుకొని తలుచుకొని దుఃఖిస్తాయి. కాబట్టి దుఃఖించే వాళ్ళు పదకొండుగురు ఉన్నారన్నమాట. మరిన్ని మంచి విషయాల కోసం ప్లీజ్ అండి subscribe my channel, give me your support. Thank you for watching అండి. Thank you so much.